జీవితంలో నేను మర్చిపోలేని రోజులు ఏమైనా ఉన్నాయి అంటే అది కావ్య నాతో గడిపిన రోజులే, క్షణాలే అంటూ ఇక్కడ ఎమోషనల్ వీడియోని షేర్ చేసుకుంటూ వచ్చారు నిఖిల్. అయితే నిఖిల్ ఫ్యామిలీలో అడుగుపెట్టేసింది కావ్య. అయితే ఇక పెళ్లి కాకముందే కావ్య అత్తవారింట సందడి చేసిందని చెప్పాలి. తన అందరినీ అత్తమామలతోని అలానే తన మరిదితో కలిసి ఆనందంగా గడిపేస్తున్న కొన్ని బ్యూటిఫుల్ క్షణాలను తను షేర్ చేయడం జరిగింది. అవి చూసిన చాలామంది నెటిజన్స్ కూడా ఎప్పుడు ఇలానే ఉండాలి మీరందరూ కూడా అంటూ చెప్పుకొచ్చేస్తూ ఉన్నారు. తన మరిది గారితో ఆటలాడుతూ అలానే తన మరిది గారైతే తన వదినను ఆట పట్టిస్తూ తన అన్నని ఆట పట్టిస్తూ కొన్ని వీడియోస్ అయితే షేర్ చేయడం జరిగింది. అయితే తన మరిది గారు, వదిన నా సైడు చూడు, ఇప్పుడు హ్యాపీనా, నీకు అన్నయ్యకి త్వరలోనే పెళ్లి కాబోతుంది, మీరిద్దరూ కూడా ఆనందంగా బ్రతికిస్తారు, ఇక మీ ఇద్దరిని ఎవరూ విడగొట్టలేరు, అలానే మీరిద్దరూ కూడా ప్రతిదానికి కూడా అలగడం కన్నా సర్దుకుపోవడం నేర్చుకోండి, మీరెప్పుడు కూడా జీవితంలో మంచి పై ఎత్తు ఎదగాలి అంటూ తన మరిది గారు అయితే తన వదినకు కొన్ని మాటలైతే చెప్పుకు రావడం జరిగింది. అయితే కావ్య మాత్రం తన మరిదిని చూసి ఆనందపడిపోతూ మురిసిపోతూ ఉంది. అలానే తన మరిది కూడా తనకి కొన్ని క్షణాలను మంచి గుర్తింపును మిగిలించారనే చెప్పాలి.